ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ యొక్క వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఆదికాండం 28వ అధ్యాయము 1వ వచనం నుండి కొన్ని విషయాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ఇక్కడ ఏశావు యాకోబు, ఈ ఏశావు యాకోబులకి మధ్యలో ఉన్నటువంటి ఆ సందర్భం, ఆ గొడవ, దేవుని ఆశీర్వాదాలు యాకోబు మీదకి వచ్చిన తర్వాత ఏశావు తన తమ్ముడైనటువంటి యాకోబును చంపాలని ప్రయత్నం చేస్తాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఇసాక్ గారు తన చిన్న కుమారుడైన యాకోబును పిలిపించి, నువ్వు ఇక్కడ ఉండడం వలన మీ అన్న నిన్ను చంపేస్తాడు కాబట్టి ఈ ప్రాంతం నుంచి నువ్వు విడిచిపెట్టి మీ తల్లి అయిన సహోదరుడైన లాబాను, సిరియావాడైన లాబాను దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్ది కాలం నివాసం ఉండు, అక్కడ ఉండు, ఆ తర్వాత మీ అన్న కోపం చల్లారిన తర్వాత తిరిగి రావాలని ఇస్సాకు రెబెకమ్మ కలిసి యాకోబు గారిని ఆ ప్రాంతం నుండి పంపించేశారు. సర్వశక్తి కలిగిన దేవుడు నిన్ను ఆశీర్వదించి నువ్వు అనేక జనములగునట్లుగా, నీ సంతానం అభివృద్ధి పొందినట్లుగా నిన్ను విస్తరింపజేస్తాడు. నీవు పరవాసైన దేశము అనగా అబ్రహాముకిచ్చిన దేశమును స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకును అనగా నీకును నీ సంతానమునకును అబ్రహాముకు అనుగ్రహించిన ఆశీర్వాదం నీకు దయచేస్తాడని ఇస్సాకు దీవించి ఇక్కడ నుండి ఆయన పంపించేశాడు. అయితే యాకోబు బెర్షెబా నుండి బయలుదేరి హారాను వైపుకు వెళ్ళాడు. ఒకచోట ప్రొద్దుపోయింది. ప్రొద్దుపోయిన తర్వాత అక్కడ ఆ రాత్రి నిలిచిపోయాడు. ఇంకా అక్కడ నుండి ఎటు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. ఆ చోటు రాళ్ళల్లో ఒక రాయి తీసుకొని తలగడగా చేసుకొని పడుకున్నాడు. ఒంటరి అయిపోయినాడు. ఇప్పుడు అన్నీ వదిలిపెట్టేశాడు. ఇట తండ్రి ఇంటిని వదిలిపెట్టేశాడు, అన్నను వదిలిపెట్టేశాడు, ఒకవేళ స్నేహితులు ఉంటే స్నేహితులు వదిలిపెట్టేశాడు. ఇప్పుడు దేవుని ఆశీర్వాదాలు మాత్రమే తీసుకొని ఆయన అక్కడి నుండి ఒంటరిగా వెళ్ళిపోయినాడు. ఎప్పుడూ చూడనటువంటి వాళ్ళ మామగారిని, వాళ్ళ యొక్క బంధువుల్ని, మరి ఎప్పుడూ కలవనటువంటి వాళ్ళ దగ్గరికి యాకోబు గారు బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్న సమయంలో ఎవరు తోడు లేరు. ఎవరు తోడు లేకపోతే మనకేమండి, యేసయ్య తోడుగా ఉంటాడు. ఒక ధైర్యం, ఒక విశ్వాసం, విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగిస్తున్న యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు, మనల్ని నడిపిస్తాడు, మనల్ని కాచి కాపాడే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఆ రాత్రి ఆయన అక్కడ పడుకున్నాడు, ఒంటరిగా పడుకున్నాడు, అరణ్య ప్రాంతంలో పడుకున్నాడు, ఒక రాయిని తలగడగా చేసుకొని పడుకున్నాడు. అప్పుడు కల వచ్చింది ఆయనకి. అందులో ఒక నిచ్చెన వేయబడ్డది ఆ కల్లో. ఆ నిచ్చెన ఆకాశానికి ఆకాశం అంత ఎత్తుంది ఆ నిచ్చెన. అది భూమి మీదకి దిగుంది. ఆయన నిలబడిన చోటుకి, ఆయన పడుకున్న చోటుకి దిగుంది. ఈ ఆకాశంలో నుండి భూమి మీదకి నిచ్చెన ఉంటే దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. యెహోవా పైగా నిలిచాడు, ఆ నిచ్చెన పైగా నిలిచాడు. నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడును యెహోవా నేనే, నీవు పండుకున్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చేదనని చెప్పాడు దేవుడు. ఆ రాత్రి ఒక వాగ్దానం ఈ యొక్క యాకోబు గారికి ఇస్తున్నాడు. ఈ భూమిని నీకు నీ సంతానానికి నేను ఇవ్వబోతున్నాను. కాబట్టి అది ఎంతో సంతోషకరమైన వార్త, అది ఎంతో గొప్ప దర్శనం యాకోబు గారికి కలిగింది. మొట్టమొదటిసారిగా దేవుని దర్శనాన్ని పొందుకున్నాడు. నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువులంతా అవుతారు. నువ్వు పడమటికి, తూర్పుకి, ఉత్తరానికి, దక్షిణానికి వ్యాపిస్తావు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా, నీ సంతానం మూలముగా ఆశీర్వదించబడతారు. ఈ రోజున ఇశ్రాయేలు యొక్క దేవుడు కునుకని నిద్రపోని దేవుడు. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి ఈ రోజున క్రైస్తవుల్ని హింసించిన, క్రైస్తవుల్ని బాధపెట్టిన ఆ ఇల్లులు ఆశీర్వదించబడవు. దేవుని దూషించిన ఆ కుటుంబాలు ఆశీర్వదించబడవు. ఎందుకంటే దేవుడు వాళ్ళ సంతానం మూలంగానే, క్రిస్టియన్ మూలంగానే, దేవుని బిడ్డల మూలంగానే, యూదుల మూలంగానే, ఇశ్రాయేలీల మూలంగానే ఈ రోజున ఆశీర్వదించబడుతున్నాడు. కాబట్టి వాళ్ళని ఎవరైతే ప్రేమిస్తారో, దేవుని ఎవరైతే ప్రేమిస్తారో యేసయ్యని, వాళ్ళ ఇంటిని కూడా దేవుడు దీవిస్తాడు అనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీ వెళ్ళు ప్రతి స్థలమందు నేను కాపాడుతాను, ఈ దేశానికి మరలా నిన్ను రప్పిస్తాను, నిన్ను విడిచిపెట్టను. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో అక్కడి నుంచి మరలా నిన్ను తీసుకొని వస్తాను నేను. చూడండి, మనం పుట్టినప్పటి నుంచి తిరిగి చనిపోయేంత వరకు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు. ఆ తర్వాత మనల్ని నడిపించాల్సిన చోటికి, ఆ ఒక్క పరలోక పట్టణానికి కూడా నడిపించాల్సిన దేవుడు, మన సమస్తము మన యొక్క గురించి తెలిసిన దేవుడు, మన స్థితి గతులు ఎరిగిన దేవుడు, మన పరిస్థితులు ఎరిగిన దేవుడు, మన యొక్క లోటుపాట్లు తెలిసిన దేవుడు. కాబట్టి ఆయన యందు మనం ఉండడం వల్ల మన జీవితం ఒక ఆశీర్వాదకరంగా కంచె వేసిన తోటలాగా ఉంటుంది అనే సంగతి. యాకోబు నిద్ర మేల్కొని నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియపోయినే అని భయపడి, ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదన్న. దేవుని మందిరాన్ని మనం ప్రేమించిన వారు వర్ధిల్లుతారు. దేవుని మందిరంలో ఉన్న సమృద్ధి మేలులు మనం అనుభవిస్తామని మనకు తెలుసు. ఈ రోజుల్లో ఆ ధర్మశాస్త్రం లేదు కనుక, దేవుని యొక్క ప్రేమ వాళ్ళకి సరిగ్గా తెలియదు కనుక, దేవుడు అంటేనే ఒక భయంకరము, దేవుడు కనిపిస్తే మనం చనిపోతాము, దేవుడు కనిపిస్తే తిరిగి బ్రతకము అనేటువంటి ఆలోచన ఆ రోజుల్లో ఉండేది ప్రజలకి. అయితే యాకోబు గారు కూడా అలాంటి భయం ఉండేది. అయినప్పటికీ దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడని తర్వాత తర్వాత ఆయన అనుభవంలో తెలుసుకుంటాడు. ఆయన ఎంత మంచి దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎలా వదిలిపెట్టని దేవుడు, ఎలా కాపాడే దేవుడు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టని దేవుడని తర్వాత రోజుల్లో ఆయన తెలుసుకుంటాడు. ఇది నిశ్చయముగా దేవుడు ఇది ఈ యాకోబు నిద్ర మేలుకు నిశ్చయముగా యెహోవా దేవుడి స్థలమందున్నాడు, ఇది నాకు తెలియకపోయినే భయపడి ఇది ఎంతో భయంకరమైన స్థలము, దేవుని మందిరమే కానీ మరొకటి కాదని ఒక ఆనందాన్ని, ఒక భయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క అరణ్య ప్రాంతంలో అందరూ విడిచిపెట్టిన యేసయ్య విడిచిపెట్టలేదు. ఆయన తోడుగా ఉన్నాడు, ఆయన రక్షించాడు, ఆయన బలపరిచాడు. నేను నీకు తోడై ఉన్నాను, తిరిగి నేను ఈ ప్రాంతానికి నడిపిస్తానని వాగ్దానం చేశాడు. ఆ తర్వాత 28వ అధ్యాయం 18వ వచనంలో పరలోకపు గవి ఇదే, పరలోకాన్ని నుంచి పరలోకానికి వెళ్ళిపోయే స్థలం ఇదే, పరలోకపు గవిని ఇదే అనుకొని తెల్లవారినప్పుడు యాకోబు లేచి తనకు తలగడగా చేసుకున్న రాయి తీసి దాని స్తంభముగా నిలిపి దాని మీద నూనెను పోసి అభిషేకించాడు. ఆ రోజుల్లో అభిషేకించేది అలవాటు. వారు నూనెను తీసి మనుషుల మీద అభిషేకిస్తారు, ఆశీర్వదిస్తారు. కాబట్టి ఇలాగే యాకోబు గారు ఒక రాయిని తీసుకొని ఆ రాయిని అభిషేకించాడు. ఎందుకంటే అది కూడా వాళ్ళకి తెలియదు. ఆ రాయి దగ్గర దేవుడు ఉన్నాడని అనుకున్నాడో, ఆ స్థలంలో దేవుడు ఉన్నాడు అనుకున్నాడో, ఆ ప్రాంతంలో దేవుడు ఉన్నాడు అనుకున్నాడో, కానీ అది కాదండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామలో ఉంటారో అక్కడ నేను ఉంటానన్నాడు. ఎక్కడ ఆయన బిడ్డలు ఉన్నారో అక్కడ ఆయన ఉంటాడు, వారిని కాపాడుతాడు. నాకు బేతేల్ అని పేరు పెట్టాడు. అయితే దాని ముందు పేరు లూసు. మన యొక్క పరిస్థితి కూడా దేవుని దగ్గరికి రాకముందు మన ఆలోచన, మన ప్రవర్తన, మన జ్ఞానం అంతా లూజే. ఆ లూజుని దేవుడు స్ట్రాంగ్గా మార్చగలిగిన దేవుడు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెలుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారము, ధరించుకుంటుకు వస్త్రములు నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరొక వీడియోలో మరి మీ ముందుంటాను. ఈ యొక్క ఒకవేళ ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. చూసిన మీకు అందరికీ నా వందనాలు. Praise the lord.